హాయ్ ఫ్రెండ్స్, చూడండి కొత్త మోడల్ సారీస్ ఎంత బాగున్నాయో. ఆయిల్ ప్రింటింగ్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇదేమో పై బార్డర్ చిన్నగా వచ్చింది, కింది బార్డర్ ఏమో కొద్దిగా పెద్దగా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. చీర కట్టుకుంటే ఈ విధంగా ఉంటది. బాగుంది, మెత్తగా స్మూత్ గా బాగుంది. దీని రేట్ వచ్చేసి 450. బయటనేమో 600 పడుతుంది, మనకైతే 450. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. All over India free shipping. Sari మాత్రం స్మూత్ గా సింపుల్ గా బాగుంది కదా ఫ్రెండ్స్. ఎమ్మటే ఆర్డర్ చేయండి. ఒక చీర కొంటే ఒక ఫాల్ ఫ్రీ. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఇంకో కొత్త మోడల్ చీర, మొత్తం ప్రింటింగ్ వర్క్ బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, చిన్న చుక్కలల్లా. శారీ మొత్తం ఈ విధంగానే ఉంది, ఒకే తీరుగా. పళ్ళు పాట అనేది దీనికి ఏం లేదు. ఇంకో లాస్ట్ బార్డర్ వచ్చింది. ఇంకో కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, మెత్తగా స్మూత్ గా సింపుల్ గా బాగుంది. దీని రేట్ వచ్చేసి 390. మీకు నచ్చిన వాళ్ళు ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. All over India free shipping. ఒక చీర కొంటే ఒక ఫాల్ ఫ్రీ. ఎక్కడ లేని ఏమంటారు యూజ్ఫుల్ మనకైతే ఇక్కడ ఉంది ఆఫరు. చీర కొంటే ఫాల్ ఫ్రీ. ఫ్రెండ్స్ ఇది వచ్చి ఇంకొక మోడల్. ఇది వచ్చేసి బ్లౌజ్, లవ్ షేప్స్ తోటి వైట్ సారీ, మంచిగా దాని మీద లవ్ సింబల్స్ సూపర్గా ఉంది. సారీ మొత్తం ఇదే విధంగా ఉంది.
జార్జెట్ చాలా స్మూత్ ఉంది.
జార్జెట్ సారీ స్మూత్గా బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నవి. కలర్స్ అన్ని లాస్ట్కి చూపిస్తాం. నచ్చిన వాళ్ళు ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. All over India free shipping. ఒక చీర కొంటే ఒక ఫాల్ ఫ్రీ. చూడండి ఎంత స్మూత్గా సింపుల్గా బాగుందో, లుక్ మస్తు వస్తుంది. ఎమ్మటే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఇంకొక కొత్త మోడల్, మొత్తం ఆయిల్ ప్రింటింగ్ మస్తుంది, స్కై బ్లూ.
బెలూన్ బెలూన్ అబ్బా బెలూన్ మంచి మీద పడ్డది.
ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగుంది, సన్న సుక్కలలో వచ్చింది.
380.
380 free shipping.
ఒక చీర కొంటే
ఇందులో పళ్ళు పాటు,
తలకాయ కాలు పైన పెట్టుకు.
ఇగో పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా ఉంది.
అబ్బా అబ్బా.
మనకు బార్డర్ లైన్ ఉంది కదా, అదే పళ్ళు పాటుకైతే వచ్చేసింది. 380 all over India free shipping. మీకు నచ్చిన కలర్స్ ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఒక చీర కొంటే ఒక ఫాల్ ఫ్రీ. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఇంకొక మోడల్. ఇదైతే బ్లౌజ్. ఇగో కింద బార్డర్ అయితే మొత్తం ఈ విధంగా లైన్స్ అయితే వచ్చినవి. ఇగో ఇదైతే పళ్ళు పార్ట్.
ఇగో పళ్ళు పార్ట్ ఈ విధంగా ఉంది. చీర సింపుల్గా స్మూత్గా బాగుంది. దీని రేట్ వచ్చేసి 390, all over India free shipping. మీకు నచ్చిన కలర్స్ ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి. అమృత కలెక్షన్స్ అండ్ వ్లాగ్స్. ఒక చీర కొంటే ఇంకొక ఫాల్ ఫ్రీ. ఎక్కడ కూడా ఇలాంటి ఆఫర్స్ లేవు, మన దాంట్లోనే ఉన్నది. నచ్చిన వాళ్ళు ఎమ్మటే ఆర్డర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కొత్త మోడల్ చీర. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇగో బార్డర్స్ అయితే ఇది ఉంది, హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుంది. బయట దీని రేట్ వచ్చేసి 650. ఇక్కడ మనకి ఎంత అమ్ముతున్నారా? 390. ఇగో బార్డర్ చూడండి, ఇదేమో పెద్ద బార్డరు, ఇదేమో చిన్నది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్. చీర అయితే మస్తు మెరుస్తుంది ఫ్రెండ్స్. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే కట్టుకొని పోవచ్చు, బాగుంది. నచ్చిన వాళ్ళు ఏమంటే ఆర్డర్ చేసుకోండి. ఒక చీర కొంటే ఒక ఫాల్ ఫ్రీ. ఈ తన ఛానల్స్ నేమ్ వచ్చేసి అమృత కలెక్షన్స్ అండ్ వ్లాగ్స్. కొత్త స్టాక్ ఇవాళ ఆర్డర్ పెట్టింది, ఎల్లుండి వస్తాయంట. మోడల్స్ రాగానే వీడియో తీసి మనకు పంపుతుంది. మీకు నచ్చిన కలర్స్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. All over India free shipping. మనకు రేటు మాత్రం రీజనబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా?
చాలా తక్కువ ఉన్నాయి.
చాలా తక్కువ ఉన్నాయి. తను కూడా ఛానల్ ఉంది మొత్తం ఏమంటే శారీ బిజినెస్ ఆన్లైన్. నా ఛానల్ని ఏ విధంగా ఆదరించి సపోర్ట్ చేస్తుందో తనకు కూడా అదే విధంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8919878500.
కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం.
Bye friends.
బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయో. మీకు కావాల్సిన కలర్స్ మొత్తం స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి.
Amrutha collection.
Amrutha collections and vlogs. ఒక చీర కొంటే ఒక fall free. All over India free shifting. కింద నెంబర్ ఇస్తాం.
చాలా ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ.
ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ.